భారీ వర్షాలతో ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. పంచాయతీ సెక్రటరీ రాజ్కుమార్. మంచిర్యాల జిల్లా కన్నెపల్లి మండల కేంద్రంలో నిన్నటి నుండి కురుస్తున్న భారీ వర్షాల కారణంగా చెరువులు, కాలువలు, వాగులు ఉప్పొంగి పొర్లుతున్నాయి. ఈ నేపథ్యంలో గ్రామ ప్రజలు అత్యంత జాగ్రత్తలు పాటించాలని పంచాయతీ సెక్రటరీ రాజ్ కుమార్ సూచించారు. రాబోయే 3 రోజుల పాటు వాతావరణ శాఖ హెచ్చరికలను పరిగణనలోకి తీసుకొని అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నందున అవసరం లేకుండా ఎవరూ ఇళ్ల బయటకు వెళ్లరాదని ఆయన విజ్ఞప్తి చేశారు. ముఖ్యంగా పిల్లలు, వృద్ధులు, గర్భిణీలు బయటకు వెళ్లకూడదని, నీటితో నిండిన చెరువులు, వాగులు, కాలువల వద్దకు వెళ్లకుండా ఉండాలని సూచించారు. గ్రామంలో ఎలాంటి అత్యవసర పరిస్థితులు తలెత్తినా వెంటనే గ్రామ పంచాయతీ కార్యాలయానికి లేదా సంబంధిత అధికారులకు సమాచారం ఇవ్వాలని తెలిపారు. రైతులు పంట పొలాల్లోకి వెళ్లేటప్పుడు జాగ్రత్తలు తీసుకోవాలని, మత్స్యకారులు ఈ వర్షాల సమయంలో చేపల వేటకు దూరంగా ఉండాలని సలహా ఇచ్చారు. ప్రజల ప్రాణ భద్రతే ప్రాధాన్యం కాబట్టి అందరూ ఈ సూచనలు ఖచ్చితంగా పాటించాలని సెక్రటరీ రాజ్ కుమార్ ప్రజలకు విజ్ఞప్తి చేశారు.
సమస్త Kannepelli గ్రామ ప్రజలకు తెలియజేయనిదేమనగా, రానున్న 3 రోజులు భారీ నుంచి అతి భారీ వర్షాలు ఉన్నందున గ్రామ ప్రజలు ఎవరు కూడా బయటికి రాకుండా అందరూ ఇళ్లలో ఉండగలరని కోరడం జరుగుతుంది. అదేవిధంగా చేపల వేట కానీ, చెరువుల వైపు కానీ, వాగుల వైపు కానీ ఎవరు కూడా వెళ్ళకండి. భారీ వర్షాల కారణంగా పాత ఇండ్లు కూలినట్లయితే మరియు విద్యుత్ స్తంభాలు కూలినట్లయితే వెంటనే గ్రామ ప్రజల దృష్టికి తీసుకురాగలరు. సంబంధిత అధికారుల దృష్టికి తీసుకెళ్లి సమస్యను వెంటనే పరిష్కరించడం జరుగుతుంది. కాబట్టి గ్రామ ప్రజలు అత్యవసరమైతే తప్ప ఎవరు కూడా బయటికి రాకుండా అందరూ ఇళ్లలో క్షేమంగా ఉండాలని గ్రామ పంచాయతీ కార్యాలయం కోరడం జరుగుతుంది. ధన్యవాదములు.